హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అసలు ఈరోజు చిన్ని సీరియల్ అయితే చాలా ట్విస్టులు జరిగాయి అని చెప్పొచ్చు. ఊహించని మలుపు తిరిగిందని చెప్పొచ్చు. అసలు మధు ఏ చిన్ని అని తెలిసిపోయింది దేవేంద్రకి. అసలు ఏం చేస్తాడు అసలు? అలాగే నాగవల్లి ఇంకా చిన్ని పైన వేసిన ప్లాన్ అయితే ఇంకా మధు ఇచ్చిన షాక్ అయితే అక్కడ ఉన్న వాళ్ళంతా నోరు వెళ్ళబెట్టి చూసారని చెప్పొచ్చు. అలాగే మహికి మధుయే చిన్ని అని తెలిసిపోయి మధు చేసిన పనికి షాక్ అయిన చిన్ని బోరున ఏడ్చేసింది చిన్ని మాత్రము. అసలు ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా సూపర్ ట్విస్ట్ అయితే అదిరిందని చెప్పొచ్చు. అసలు ఏం జరిగింది, జరుగుతుంది, అసలు మైండ్ బ్లోయింగ్ సీన్ అసలు ఇదైతే అస్సలు మిస్ అవ్వకండి. స్వీట్ ఇన్ షార్ట్లో చెప్పేస్తాను. నాగవల్లి వేసిన ప్లాన్ నాగవల్లికే అసలు నెత్తి మీద పడ్డదని చెప్పొచ్చు. అసలు ఏం జరిగింది, అసలు ఎవరు ఎలా తెలుసుకున్నారు, ఎవరు ఏమైతున్నారు, అసలు మ్యాడీ మహి ఏమైపోతున్నారు, అసలు ఎందుకు తెలిసింది, అసలు ఎలా తెలిసిందో మనమైతే ఈ వీడియోలో మాత్రం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి ప్లీజ్ అండి. చిన్ని సీరియల్ అప్డేట్స్ మీకు కావాలి అంటే మాత్రం ఛానల్ని మాత్రం ఖచ్చితంగా ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ వచ్చేసి ఇంకా మీకు ఏ విధంగా జరిగితే బాగుండు, ఏ సీన్ ఎలా జరిగితే బాగుండు, ఈ సీన్ ఎలా జరిగితే బాగుండు, ఆ సీన్ అలా జరిగితే బాగుండు, మహీకి ఈ విషయం తెలిస్తే బాగుండు, మ్యాడీకి ఈ విషయం తెలిస్తే బాగుండు, అలాగే చిన్నికి ఈ విషయం తెలిస్తే బాగుండు, నాగవల్లికి ఇలా అయితే బాగుండు అని ఎవరైతే అనుకుంటున్నారో ఈ వీడియోనైతే వారికి అంకితం అండి. ఖచ్చితంగా సూపర్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారు వీడియో చూసైతే. ఖచ్చితంగా పాజిటివ్తో అయితే చూడండి. ఇంకా మ్యాడీ అయితే ఇంకా కాలేజ్లో మొత్తం పార్టీ అయితే ఉంటుంది కదా, అక్కడికైతే వస్తారనమాట. దాని గురించి అక్కడ సెలబ్రేషన్స్ అనేవి అయితే జరుగుతాయి. ఇంకా వీళ్ళిద్దరైతే పేరుగానైతే జోడీగానైతే చేస్తారనమాట. అక్కడికి హాఫ్ టికెట్ వస్తాడు. ఆ హాఫ్ టికెట్ అండ్ చిన్ని మాట్లాడుకుంది, ఇద్దరు మాట్లాడుకుంది. ఇంకా devendra చూస్తాడనమాట. అసలు అప్పుడు షాక్ అయిపోయి ఇంకా ఎవరు హాఫ్ టికెట్ అయితే దాసేసుకుంటాడు. ఇంకా చిన్నికి మాత్రం చెప్పొద్దని చెప్తాడనమాట. నేను నువ్వే చిన్నివి, నేను హాఫ్ టికెట్ని నీకు తెలుసు అని చెప్పి ఆ విషయం దేవేంద్రకి అసలు ఏ విషయం చెప్పకు, నేను నీకు తెలియదు, నువ్వు నాకు తెలియదు, నువ్వు ఎవరో నేను ఎవరు అన్నట్టుగానే చెప్పు అని చెప్పేసి అనేసరికి ఇంకా తనైతే ఇంకా చిన్ని అలాగే చెప్పేస్తుంది అనమాట. చెప్పిన తర్వాత హాఫ్ టికెట్ని మ్యాడీ చూస్తాడబ్బా, ఇది ట్విస్ట్ అనమాట. ఇక హాఫ్ టికెట్ మ్యాడీని చూసేసి మ్యాడీ అడుగుతాడు, అసలు చిన్ని వాళ్ళు ఎక్కడ, చిన్ని వాళ్ళ అమ్మ ఎక్కడ, చిన్ని ఎక్కడ, అసలు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారు అని చెప్పి అడిగేసరికి ఇంకా తను అసలు ఎదురుగానే చిన్నిని పెట్టుకొని చిన్ని ఎక్కడ అంటుండేంది, అసలు చిన్ని చెప్పలేదా ఏంది మ్యాడీకి నేనే చిన్నిని అని చెప్పేసి అనేసరికి ఇంకా చిన్నికి ఆ క్షణంలో ఏం చెప్పాలో అర్థం కాక ఇంకా చిన్ని దండం పెట్టుకుంటూ ఇంకా చెప్తుంది అనమాట. చెప్పుకొని తల ఊపుకుంటూ ఇంకా బయటకు మాత్రం చెప్పు, లోపల మాత్రం చెప్పుకో అన్న ఫీలింగ్తో చెప్తుంది అనమాట. అది అర్థం చేసుకుంటాడు హాఫ్ టికెట్. ప్లీజ్ దండం పెడతాను, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, నీకు చాలా అంటే చాలా కోరుకుంటున్నాను. అసలు చిన్ని వాళ్ళు ఎక్కడున్నారు చెప్పండి, ఖచ్చితంగా తెలిస్తే మాత్రం మ్యాడీకి నాకు చెప్పండి అని చెప్పి అయితే ఏడుస్తుందనమాట. ఏడ్చి బాధపడుతుంటే ఓకే ఓకే నాకైతే అసలు వాళ్ళు ఎక్కడురో తెలియదు, ఏమవుతురో తెలియదు, వాళ్ళు ఎటు పోయిరో తెలియదు, నాకు ఏం తెలియదు అని చెప్పి అయితే మ్యాడీకి చెప్పేసరికి ఇంకా మ్యాడీ అయితే అడుగుతూనే ఉంటాడు, నీకెందుకు తెలియదు, నీకెందుకు తెలియదు, నువ్వు ఎప్పుడు వాళ్ళతోనే ఉంటావు కదా, అసలు నీకెందుకు తెలియదు అనేసరికి అప్పుడు మధు అయితే అంటది అనమాట, తెలియదు అని చెప్తున్నాడు కదా, తెలిసి చెప్తా అంటుండు కదా, ఓకేలే వదిలేసేయ్, తనని అంత అంతలా అడిగి వేధించకు, నడువు మహి అని అయితే ఇంకా మహిని అయితే తీసుకొని అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత ఇంకా పక్కకి వెళ్ళి హాఫ్ టికెట్ మధు ఇద్దరు మాట్లాడుకుంటారు. అసలు ఏంటి చిన్ని, అసలు నీ గురించి చెప్పాలని అని అనుకుంటున్నాను కానీ ఎదురుగానే పెట్టుకొని అసలు చెప్పలేకపోతున్నావు, ఏంటో ఇవన్నీ నాకు అర్థం కావట్లేదంటే అప్పుడు మ్యా చిన్ని ఏడుస్తుంది అనమాట. ఏం చేయాలి హాఫ్ టికెట్, నా కోసము మ్యాడీ అక్కడి నుంచి అమెరికా నుంచి వచ్చి నా కోసం చిన్నప్పటి నుంచి నన్ను ప్రేమించి నన్ను అంతలా ఇష్టపడ్డా, నేను నీ ఎదురునే ఉన్నా అని చెప్పలేకపోతున్నాను, పరిస్థితులు అలా ఉన్నా ఏం చేస్తామో చెప్తే మాత్రం ఇప్పుడు ఘోరంగా ఉంటుంది, అసలు తనకు నా మొహం తను చూడ, తన మొహం నేను చూడకుండా అయిపోతాను, అందుకే చెప్తలేను అని చెప్పేసి అనేసరికి అమ్మ చంపలేదు, అమ్మ అంతకురాలు కాదు అనేంతవరకు తనకి తెలిసేంతవరకు నేనే చిన్ని నేనైతే అసలు చెప్పొద్దు, తెలియొద్దు, అసలు ఎలాగైనా అంతకురు అంతకుడు ఎవడో అంతకురాలు ఎవరో తెలుసుకోవాలి, అమ్మనైతే నిర్దోషిగా మహి ముంగటనైతే పెట్టాలి, అప్పటి వరకు అయితే నేనే చిన్ని నేనైతే చెప్పొద్దు అని అయితే అన్న తర్వాత అప్పుడు ఇంకా హాఫ్ టికెట్ కూడా అంటాడనమాట, ఓకేనమ్మా ఎలాగైనా పట్టిద్దాము, ఎలాగైనా చేద్దాము అని అయితే ఇంకా వాళ్ళు అనుకొని చాలా బాధపడి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ప్రోగ్రామ్ అనేది అయితే స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిన తర్వాత ఇంకా పేర్స్ పేర్స్గా వస్తారు కదా, అంటే జోడీ జోడీగా, ఇంకా చిన్ని మ్యాడీ ఇద్దరు జోడీ అనమాట. దానికి అదేంది గెస్ట్గా వచ్చేది ఎవరు, నాగవల్లి అండ్ దేవేంద్రని అనమాట. నాగవల్లికి తెలుసు చిన్నియే తను అని, కానీ దేవేంద్రకి చెప్పడు. అయితే ఏం చేస్తాడంటే ఇంకా అక్కడ అదేంది యాంకర్ అనేది ఉంటుంది కదా, వాళ్ళు ఎప్పుడైతే విత్ ఇన్ సెకండ్లో స్టేజ్ మీదకి వచ్చినాక వాళ్ళు చెప్తారనమాట, మీరు ఇలా చెయ్యండి, మీరు ఈ సీన్కి ఎలా రియాక్ట్ అవుతారో ఇలా చేస్తారు, మీరు ఇలా చెయ్యండి అని అప్పటిదప్పుడే వాళ్ళు చెప్తారనమాట. చెప్తే అప్పటిదప్పుడే వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకు వచ్చినట్టుగా అక్కడ స్టేజ్ పైన పర్ఫార్మెన్స్ చేసి చూపించాలి. అలా ఒక జోడీ వస్తుంది, వాళ్ళు లవర్స్ లాగా వస్తారనమాట. నేను ప్రపో మీరు ప్రపోజ్ చేస్తారు, మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, ఎలా రియాక్ట్ చేస్తారు, తను రిజెక్ట్ చేస్తే మీరు ఎలా తనని ఒప్పించేటట్టు చేస్తారో చెప్పండి అంటే వాళ్ళు చేస్తారు, వాళ్ళది ఓకే అవుతుంది, వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మ్యాడీ మహి ఇద్దరు వస్తారనమాట. వచ్చిన తర్వాత ఇంకా ఆ యాంకర్కి ఏం చెప్తుందనమాట, నాగవల్లి సాటుకి చెప్తుంది అనమాట, నువ్వు ఆ మధును నువ్వే చిన్ని, అయితే చిన్నప్పుడు మీ ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్, అలాగే ప్రేమికులు అయ్యారు కూడా, అయితే మీ అమ్మనే చంపిందని చెప్పి ఇంకా మ్యాడీకి ఆ విషయం తెలిసిన తర్వాత ఇప్పుడే నువ్వు ఫస్ట్ టైం తనకు కలుస్తావు, అప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటుందో మీరు చేసి చూపించాలి అనేసరికి అందరు షాక్ అయిపోతారు, ఏంటి ఇలా చెప్తుందని. ఇంకా మధు అయితే అసలు గుండెలు కూలిపోతాయని చెప్పొచ్చు. చిన్నికైతే వామ్మో నేనే నేనే చిన్నిని అంటుంది ఏంది, అసలు ఏంటి ఇలా షాక్ ఇచ్చింది ఏంది అని చెప్పేసి అప్పుడు నాగవల్లి తనకు ముందే చెప్తుంది అనమాట, మ్యాడీ నీకు అందరి ముందు స్టేజ్ మీద నిన్ను నీ మొహం పట్టుకొని చీ అనేటట్టుగా చేస్తాను, నీ మొహం చూడకుండా చేస్తాను, నువ్వు అసలు నాకు వద్దు, లైఫ్లో నువ్వు వద్దు అనేటట్టుగా చేస్తాను అని చెప్పేసి అయితే ఇంకా తను అప్పుడు మాట ఇచ్చేస్తుంది. తనకు అర్థం కాదు, ఇలా తను ప్లాన్ వేస్తుంది అనమాట. ఇలా చెప్పేసరికి ఎదురుగానే నువ్వే చిన్నివి అయితే ఎలాగైతే మ్యాడీ రియాక్ట్ అవుతాడో అలాగా మ్యాడీ రియాక్ట్ అయితే అప్పుడు చీతు అనేస్తే అప్పుడు మధు బాధపడుతుంది వర్సెస్ చిన్ని బాధపడుతుంది కదా, అప్పుడు చూసి సంతోషపడదామని అయితే అనుకుంటారనమాట. అనుకొని ప్లాన్ వేసేస్తారు. ప్లాన్ వేసేసరికి ఇంకా దేవేంద్రకైతే అదే బల్బు వెలుగుతుంది. ఏంటి చిన్ని అని అంటున్నారేంటి, అక్కడ అసలు హాఫ్ టికెట్ని కలవడం ఏంది అసలు ఈమె మధు హాఫ్ టికెట్ని కలిసిన తర్వాత నిన్ను కలవాలనుకుంటున్నారని చెప్పడం ఏంది అసలు నాకు అర్థం కావట్లేదని తను అక్కడ వాళ్ళు యాక్టింగ్ చేస్తుంటే తను ఇక్కడ వీళ్ళు షాక్ అయిపోతూ ఉంటారనమాట. ఇంకప్పుడే చిన్ని అయితే ఇంకా చిన్ని మ్యాడీ ఇంకా యాక్షన్లోకి దిగుతారు. ఇంకా ఎదురుగా చిన్ని ఉంది, ఇక్కడ మ్యాడీ అంటే మహి అనమాట. ఇప్పుడే ఫస్ట్ టైం కలిసిరు. మహి రియాక్షన్ ఎలా ఉంటుంది, చిన్ని రియాక్షన్ ఎలా ఉంటుందో ఇప్పుడు వాళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తారు. ఎలా చేస్తారంటే ఇంకా మ్యాడీ రియాక్షన్ ఎలా ఉంటుందంటే ఇంకా చిన్ని చిన్ని వాళ్ళ అమ్మనే చంపింది మా అమ్మని, అట్లాంటప్పుడు చిన్ని నాకు చాలా కోపం ద్వేషం అనమాట. ఇంకా అక్కడికి వచ్చేసరికి ఇంకా వాళ్ళు యాక్టింగ్లోకి వెళ్తారు. అప్పుడే ఇంకా చిన్ని అయితే మ్యాడీ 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 అంటుంటే ఇంకా మ్యాడీ అయితే మొహం చూడడు, ఇంకా దూరం దూరం వెళ్ళిపోతాడనమాట. అప్పుడు చిన్ని అయితే ఇంకా చేయి పట్టుకుని ఏంటి మహి అలా వెళ్ళిపోతున్నావు ఏంటి అంటే నీ మొహం నాకు చూడాలంటేనే చాలా చిరాకుగా ఉంది, చాలా ఇరిటేషన్గా ఉంది, అసలు నా మొహం కూడా నువ్వు చూడకు అని అయితే చెప్తాడు. నీ మొహం చూడాలంటేనే నాకు చిరాకుగా ఉంది అని అయితే ఇంకా దులిపేసుకొని అయితే వెళ్ళిపోతాడు దూరం. అప్పుడు చిన్ని చాలా బాధపడిపోతుందన్నమాట. మహి మాత్రం చాలా కోపంగా ఉంటాడు. ఎందుకు మహి ఏం జరిగింది, ఎందుకు అలా చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అంటే ఇంకా అప్పుడు తను చెప్తాడనమాట, నువ్వు మా అమ్మను చంపిన అంతకురాలి కూతురు, అందుకే నువ్వంటే నాకు నచ్చదు, నేను లైఫ్లో పెద్ద తప్పు చేశానంటే అది నిన్ను ప్రేమించడమే, అసలు నీ మొహం చూడను నిన్ను చూడను అని ఇంకా మ్యాడీ ఏదైతే ఉందో మహి ఇంకా చిన్నీని అలా నిందిస్తూ అలా మాటలు తిడుతుంటే ఇంకా లోహి ఇంకా శ్రేయ అండ్ నాగవల్లి అయితే చాలా సంతోషంగా ఫీల్ అయిపోతారనమాట. ఇంకా అప్పుడు చిన్ని అంటది, అది మా అమ్మ చేసిందో చెయ్యలేదో అసలు నీకు తెలీదు, ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని నువ్వు ఎందుకు అలా నమ్ముతున్నావంటే ఎవరో చెప్పలేదు మా ఇంట్లో వాళ్ళే చెప్పారు అంటే అబద్ధం చెప్పొచ్చు కదా మీ ఇంట్లో వాళ్ళు అంటే, ఎందుకు అబద్ధాలు చెప్తారు మీ అమ్మ చేయండి ఎందుకు అబద్ధాలు చెప్తారనంటే అమ్మ తప్పు చెయ్యదు మ్యాడీ, ఎప్పుడు చెయ్యదు, మన అమ్మ తప్పు చేస్తుందా, మా అమ్మ అయినా మీ అమ్మ అయినా తప్పు చేస్తుందా, ఎదటి వాళ్ళను చంపే అంత క్రూరంగా ఆలోచిస్తారా, ఒక తల్లి ఒక బిడ్డను జన్మనీయడానికే ఇష్టపడుతుంది తప్ప చంపాలనేది అనుకుంటుంది, ఒక ప్రాణం తీయాలని అనుకుంటుందా, నువ్వు ఆలోచించడం చాలా రాంగ్, అస్సలు చెయ్యదు, మా అమ్మ చేసిందంటే అది తప్పే కాదు, మా అమ్మ అసలు తప్పే చెయ్యదు, నేనైతే గట్టిగా నమ్ముతున్నాను, నువ్వు ఎవరి మాటలో పట్టుకొని మన చిన్ననాటి జ్ఞాపకాలను ఇంత మన అదేంది గట్టి ఫ్రెండ్షిప్ని మన ప్రేమను మాత్రం నువ్వు చంపకు, ఏదో అది నిజమా అబద్ధమా కూడా తెలియదు నీకు తెలియదు కాబట్టి నువ్వు మాత్రం అది ఊహించుకొని మనని మాత్రం నన్ను మాత్రం నువ్వు దూరం చేయకు, నేను తట్టుకోలేను, ప్లీజ్ ప్లీజ్ మ్యాడీ అని చెప్పి కాళ్ళ మీదనైతే పడుతుందన్నమాట.
ఇంకా చిన్ని మాత్రం తన మనసులో ఏమేమి ఉందో అంతా మ్యాడీతో చెప్తుందనమాట. చెప్పేసరికి మ్యాడీ కూడా కరిగిపోతాడు. కరిగిపోయి అది ఏది నిజం ఏది అబద్ధమో నీకు తెలియదు, అమ్మ వల్ల అసలు నువ్వు నాకు దూరం కాదుకో అని చెప్పేసి అంటే ఇంకా మ్యాడీ కూడా సారీ సారీ చిన్ని అని చెప్పి ఇంకా తనను హగ్ చేసుకుంటాడు. ఇంకా నేను అసలు నిన్ను ఎప్పుడు వదలను, నేను చేసింది చాలా తప్పు, అసలు నేను తప్పుగా అర్థం చేసుకున్నాను నిన్ను, అసలు మీ అమ్మ చెయ్యలేదు, అసలు ఎవరా అంతకుడో తెలుసుకోవాలి ఖచ్చితంగా నువ్వు నేను అని చెప్పి ఇంకా మ్యాడీ అని ఇంకా చిన్నినైతే హద్దుకుంటాడనమాట. హద్దుకునేసరికి ఇంకా ఇంకా నాగవల్లి అయితే షాక్ అయిపోతుంది, ఏంటి ఇలా ఇలా ఇచ్చాడు జల్కు అని చెప్పేసి. ఇంకా హద్దుకున్న తర్వాత ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా ఎమోషనల్ అయిపోతారు. ఇంకా devendra అయితే మనసులో అనుకుంటాడు, అమ్మ వీళ్ళిద్దరు అసలు చిన్ని మొత్తం అట్లనే ప్రయత్నిస్తుంది ఏంది, రియల్గా చిన్ని అయితే ఎలా మాట్లాడుతుందో అలా మాట్లాడుతుంది ఏంది, నిజంగానే తినే చిన్న అని చెప్పి ఇక తనకైతే డౌట్ వస్తూనే ఉంటుందన్నమాట. వస్తుంటే ఇంకా అప్పుడే మ్యాడీ ఇంకా అద్దుకున్న తర్వాత అంటాడనమాట, నేను ఇలా అంటానని అనుకున్నావు కదా, నేను అస్సలు అనను, నిన్ను చూస్తేనే నాకు చాలా ఇరిటేషన్గా ఉంది, అసలు నిన్ను ఎలా నేను క్షమిస్తా అనుకున్నావు, ఎలా నిన్ను అసలు దగ్గరికి తీసాను అనుకున్నాను, నిన్ను ఎలా నేను ప్రేమిస్తాను అనుకో, అసలు నువ్వు నాకు వద్దు, నువ్వు నువ్వంటేనే నాకు ఎలర్జీ, నువ్వంటేనే నాకు చాలా ఇరిటేషన్, అసలు నిన్ను చూడను, నువ్వు నాకు చూయించకు, నీ మొహం నాకు చూయించకు అని చీగొట్టు అయితే వెళ్ళిపోతాడనమాట. చాలా బాధపడుతుంది, ఇంకా కూర్చొని అయితే ఏడుస్తుంది, ఎమోషనల్ అయిపోతుంది, కింద పడిపోయి చాలా చాలా ఎక్కెక్కి ఏడుస్తుంది. ఇంకా నాగవల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అనమాట. ఇంకా దేవేంద్రకైతే చాలా కోపంగా చూస్తాడు ఇంకా చిన్ని వైపు అయితే. ఇంకా నాగవల్లి అది గమనిస్తుంది, ఏంటి బావ ఇలా చూస్తుండేంటి మధు వైపు కోపంగా, అసలు తెలిసిపోయిందా ఏంటి కొంపదీసి అని అయితే అనుకుంటాడు. అనుకున్న తర్వాత ఇంకా అక్కడికి అది క్లోజ్ అయిపోయిన తర్వాత ఇంకా స్టేజ్ మీదకి ఎక్కుతారనమాట. ఎక్కి ఎవరు బాగా చేసిరంటే నా కొడుకని నేను చెప్పుకోవట్లేదు కానీ చాలా బాగా చేసిర్రు, చాలా ఎమోషనల్గా చేసిర్రు, నాకు మంచిగా అనిపించింది అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఇక తనకేనైతే గిఫ్ట్ ఇస్తారనమాట. అంటే బహుమతి వాళ్ళదే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అనమాట వాళ్ళిద్దరి జోడికి. వచ్చిన తర్వాత అప్పుడు నాగవల్లి అప్రిషియేట్ చేసి ఇంకా కాగులించుకునేటప్పుడు చెప్తుంది అనమాట, చూసావా మధు ఎలా చేశానో నిన్ను, నా కొడుకుతో నిన్ను ఎలా చీగొట్టుకున్నాను, అయినా బుద్ధి లేదా నీకు, ఇంకా మళ్ళీ నా కొడుకు దగ్గరికి వస్తావా, మ్యాడీతో మాట్లాడతావా, మ్యాడీతో ఉంటావా, చూసావు కదా నువ్వంటే ఎంత కోపమో, నువ్వంతా ఎంత ఇరిటేషనో, అసలు నిన్ను లైఫ్లో కూడా క్షమించడు, అసలు నిన్ను పెళ్ళి కాదు కదా అసలు ప్రేమించ కూడా ప్రేమించుకోడు, అసలు నీ గాడుపు కూడా తగలనీయడు, అసలు నీ జోలికి కూడా రానివ్వడు, నీకు చాలా ఇరిటేషన్గా ఉంది, నిన్ను నువ్వు నువ్వే చిన్నివని తెలిసి ఇప్పుడే నిన్ను చంపేస్తాడు అసలు అని చెప్పి అయితే ఇంకా చాలా చాలా అనేసరికి చాలా ఏడుస్తుంది అనమాట. ఏడ్చి ఇంకా నువ్వు పక్కకు తప్పుకుంటావు మా ఫ్యామిలీ ఫోటో దిగుతా అంటే ఇంకా మ్యాడీ కూడా ఇంకా చిన్నినైతే పక్కకి పెట్టేసి ఇంకా వీళ్ళు ముగ్గురు అయితే ఫోటో దిగుతారనమాట. చాలా ఏడుస్తుంది, చాలా బాధపడుతుంది అసలు చిన్ని అయితే, నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా అంత అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ పోతారనమాట. ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు దేవేంద్రకు డౌట్ వస్తూనే ఉంటుందన్నమాట. వచ్చి ఇంకా నాగవల్లి చేసేటివి కూడా డౌట్ వస్తాయి. ఇంకా అప్పుడే ఇంకా నాగవల్లి దగ్గరికి వెళ్ళి అయితే అడుగుతాడనమాట, ఎందుకో నాగవల్లి నాకైతే మధుని చూస్తే చిన్నియే అనిపిస్తుంది నాకైతే అంటే, అయ్యో ఎందుకు బావా నీకెందుకు అలా డౌట్ వచ్చిందని షాక్ అవుతుంది.
ఏమో నాకైతే అలానే అనిపిస్తుంది. ఎందుకంటే తను అక్కడ యాక్టింగ్ చేసింది కూడా మొత్తం చిన్ని అయితే ఎలాగైతే మాట్లాడుతుందో అలాగే మాట్లాడింది. మా అమ్మ చెయ్యలేదు, మా అమ్మ చెయ్యలేదనే చెప్పింది. అది ఎవరో కూడా ఇంకా తనకే తెలిసినట్టుగా మాట్లాడింది. అలా రియాక్ట్ అసలు యాక్టింగ్ కాదు, అది రియల్గా చేసినట్టే అనిపించింది నాకైతే. ఇంకా ఎమోషనల్ అయింది, ఏడ్చింది. ఇంకా తన రియాక్షన్, తన ఎక్స్ప్రెషన్ చూస్తుంటే నాకు నిజమే అనిపించింది. అలాగే ఇంతకుముందు కూడా హాఫ్ టికెట్తో మాట్లాడింది. హాఫ్ టికెట్ నా దగ్గరికి రావాలంటేనే భయపడతాడు, అసలు నాకు ఎదురు పడాలంటేనే భయపడతాడు. నేను ఇక్కడ కన కనపడ్డా కానీ ఇంకా దాచుకుంటాడు. అట్లాంటోడు ఇంకా చిన్నితో మాట్లాడితే తనని అడిగితే నేను మధు ఏం చెప్పింది తెలుసా, నీ నువ్వే కావాలంటే నిన్నే అడిగిర్రు అని చెప్పి అంటది. ఎందుకంటారు అట్లా? ఇక్కడ తప్పించుకోవడానికి అలా చెప్పింది. అసలు హాఫ్ టికెట్ అలా చెప్పనే చెప్పడు. ఎందుకు అలా చెప్తాడు? నా దగ్గర దొంగతనం చేసి జాక్కున్నవాడు, నేను నన్ను చూస్తే భయపడ్డవాడు, నేను కావాలని ఎలా అడుగుతాడు అని అయితే ఇంకా తనకైతే పర్ఫెక్ట్ డౌట్ వచ్చేస్తే నాకైతే ఆ విషయం చూసిన తర్వాత ఖచ్చితంగా చిన్నియే మధు అని నాకైతే అనిపిస్తుంది. చిన్నియే మధు అని చెప్పేసి అనేసరికి ఇంకా నాగవల్లికి అయితే గజగజ వణుకుతుంది అనమాట. వామ్మో తెలిసిపోయిందా, అసలు చంపేస్తాడు, ఏం చేస్తాడో ఏమో, ఏమైపోతుందో ఏమో అని చెప్పేసి. ఇంకా అప్పుడే ఇంకా తను అనుకుంటుంది అనమాట. అప్పుడు ఎవరు devendra అడుగుతాడు, అవును నాగవల్లి అసలు నీకు ముందే తెలుసు కదా ఈ మధు ఏ చిన్ని అని నీకు తెలుసు కదా, నీకు తెలిసిన నా దగ్గర దాసావు కదా, నీకు తెలుసు, నాకు కూడా అనిపిస్తుంది అని చెప్పేసరికి ఇంకా నాగవల్లి అయితే షాక్ అవుతుంది అనమాట. అమ్మో నాకు కూడా తెలుసు అని అనుకుంటున్నాడా అని చెప్పేసి, ఎందుకు బావా నువ్వు ఎందుకు అలా అంటున్నావు, నాకెందుకు తెలుసు చెప్ నాకెందుకు తెలుసు చెప్పు, నాకు తెలిసి నేను ఊరుకుంటానా, నీకు చెప్పనా, అదే చిన్ని అని తెలిసి నేను ఇన్ని రోజులు దాన్ని బ్రతకనిస్తానా, ఎప్పుడో చంపేస్తాను అని అంటే ఎందుకో నాకైతే అనిపిస్తుంది. ఎందుకు తను చిన్నియే అదే అదే యాక్టింగ్ చేయాలని ఎందుకు అనిపించింది నీకు, అదే చేపియాలని నీకు ఎందుకు అనిపించింది, అసలు ఎందుకు చేయించావు అది, నాకు ఎందుకో అనిపిస్తుంది, తనకి తనకే కొట్టేటట్టుగా చేసావని అయితే నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అయితే devendra అయితే అనుకుంటాడనమాట. ఇంకా నాగవల్లికి అయితే గజగజ వణికిపోతుంది. అసలు devendra మధుయే చిన్ని అని కన్ఫామ్గా తెలుసుకొని ఇంకా అసలు చిన్నిని ఏం చేస్తాడు, అసలు బ్రతకనిస్తాడా, అసలు మ్యాడీ అసలు మధుయే చిన్ని అని తెలిస్తే అసలు మ్యాడీ రియాక్షన్ ఎలా ఉంటుంది, మ్యాడీ ఏం చెయ్యనున్నాడు, అసలు మ్యాడీ మధుని అసలు చూడనున్నాడా, మధుతో ఫ్రెండ్షిప్ చెయ్యనున్నాడా, ఇంకా అసలు ఏం జరుగుతుందో అసలు మనమైతే ఆతృతగా చూడాలి. అసలు ఒక నెక్స్ట్ లెవెల్ సీన్ అని చెప్పొచ్చు. ఇంకా రేపటి సీన్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా మనమైతే తెలుసుకుందాము, తెలుసుకొని దాని గురించి మాట్లాడుకుందాము, ఓకేనా. ఈ వీడియో మాత్రం ఇదన్నమాట. చాలా స్వీట్ అండ్ షార్ట్లో చెప్పానండి, లెంత్గా కూడా చెప్పలేదు, బోరింగ్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఎండ్ వరకు చూసి అయితే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీకేమనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. అలాగే మ్యాడీకి చిన్ని గురించి తెలిస్తే బాగుంటుందా, తెలియకపోతే బాగుంటుందా కూడా కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే దేవేంద్రనే తన అమ్మను చంపాడు మ్యాడీ అని తెలుసుకొని ఉన్నాడా, మనం అన్నీ మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి మాత్రం లైక్ ఖచ్చితంగా చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, మర్చిపోకండి, ఓకేనా. Until then tata, bye bye.